హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా 15 సంవత్సరాలుగా వేధిస్తున్నటువంటి పైల్స్నైనా 15 రోజుల్లో సింపుల్గా తగ్గించుకునే ఆయుర్వేద గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. చూడండి, దీనికి గాను కావాల్సినటువంటి పదార్థాలు ఇది పెరుగు, తర్వాత ఇది సైంధవ లవణము, తర్వాత ఇది వచ్చేసి త్రికంటకాల చూర్ణము. త్రికంటకాలు అంటే సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, ఈ మూడింటిని సమాన భాగాలుగా తీసుకొని దూరగా వేయించి చల్లారిన తర్వాత పొడిలాగా చేసి పెట్టుకున్నటువంటిది. దీన్ని త్రికంటక చూర్ణము అంటారు. సో మీరు సపరేట్గా ఒక్కొక్కటిగా వేయించి అన్నీ కలిపి మిక్స్ చేసి, అంటే ఒక్కొక్కటి ఒక 50 గ్రామ్ మోతాదుగా తీసుకొని వేయించి చల్లారిన తర్వాత అన్నీ కలిపి మిక్సీ జార్లో వేసి ఇలా చూర్ణంగా చేసి పెట్టుకోండి. ఇది త్రికంటక చూర్ణము. ఇక ముందుగా ఒక 5-6 టీ స్పూన్ల మోతాదు పెరుగును తీసుకోండి. తీసుకొని ఈ త్రికంటక చూర్ణాన్ని ఒక పావు టీ స్పూను మోతాదు వేయండి. తర్వాత ఈ సైంధవ లవణాన్ని కూడా ఒక పావు టీ స్పూన్ మోతాదు వేసి ఇందులో నీళ్లు పోసి బాగా కలిపేసేయండి. అంటే ఇది ఒక మజ్జిగలాగా తయారు చేసుకోండి. త్రికంటక మజ్జిగ అనుకోండి దీన్ని. ఈ త్రికంటక మజ్జిగను ఈ విధంగా తయారు చేసుకొని రోజులో 2 సార్లు, అంటే మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి తిన్న తర్వాత త్రాగండి. ఇలా దీన్ని తీసుకోవడం వల్ల ఈ పైల్స్లో కలిగేటటువంటి ఏదైతే ఇండైజెషన్ సమస్యలు కానీ, గ్యాస్, యాసిడిటీ, మలబద్ధకం లాంటి సమస్యలు కానీ, స్టమక్ పెయిన్ సమస్యలు కానీ, తర్వాత ముడ్డి దగ్గర నొప్పి కానీ, ఈ పైల్స్లో కలిగేటటువంటి అన్ని రకాల సమస్యలు అతి కొద్ది రోజుల్లోనే ఈ మజ్జిగ అనేది తీసేసి ఆ పైల్స్ అనే సమస్యను సమూలంగా తగ్గించడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.